BezawadanewsBtv ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం విజయవాడ gunadhala ప్రాంతంలో ఉన్నాము. మరి gunadala మేరీమాత ఉత్సవాలకు సంబంధించి మరి ఈ రోజుతో మరి శతాబ్ది ఉత్సవాలు అంటే దాదాపు 100 సంవత్సరాల చరిత్ర కలిగిన gunadala మేరీమాత ఉత్సవాలకు సంబంధించి అనేక వివరాలు అయితే మాత్రం ఇక్కడ పొందుపరచడం జరిగింది. 1924లో ఏర్పాటు చేసిన ఈ పుణ్యక్షేత్రం ప్రస్తుతం 2024 వచ్చేసరికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఒకసారిగా ఇక్కడ ఉన్న ప్రధానంగా ప్రతి ఒక్కరు కూడా అంటే దాదాపు లక్షలాది మంది ఇక్కడికి వచ్చి మరి మేరీమాత సందర్శించుకొని తమ కోరికలు అయితే తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. ఇందులో భాగంగా gunadala మేరీమాత సంబంధించిన ఉత్సవాలు అయితే మాత్రం ఈ నెల 9, 10, 11 తేదీల్లో నిర్వహిస్తున్నట్టయితే మాత్రం ఆలయ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి. మొత్తంగా దేశంలోనే అతి పెద్ద క్రైస్తవ పుణ్యక్షేత్రాల్లో ఇది రెండవది. మొదటిది తమిళనాడులోని వేలాంకన్ని, నాగపట్నంలోని వేలాంకన్ని చర్చి అయితే ఇది రెండవది gunadhala పుణ్యక్షేత్రం. lurdhumathaగా ఇక్కడ కొనియాడతారు. దీనికి సంబంధించి ప్రధానంగా అసలు ఇక్కడున్న పరిస్థితులు వివరించడానికి ఇప్పుడు మీ ముందు రావడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటో మీకు వివరిస్తాను. మొత్తంగా అసలు ఆలయ చరిత్ర గురించి మీకు వివరించడానికి ఇక్కడ రావడం జరిగింది. ఆలయ చరిత్ర అంటే ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే gunadhala lurdhumatha పుణ్యక్షేత్ర సంక్షిప్త చరిత్రను అయితే వివరించడం జరిగింది. 1924వ సంవత్సరంలో ఏర్పాటు చేసిన నేపథ్యంలో 2024 సంవత్సరానికి ఇప్పుడు ప్రస్తుతం శతాబ్ది ఉత్సవాల పేరిట gunadhala lurdhumatha పుణ్యక్షేత్రంలో ఆ వేడుకలు అయితే నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఇక్కడ ఆ సంక్షిప్త సమాచారం మీకు వివరించడానికి ఇక్కడ రావడం జరిగింది. 1855వ సంవత్సరంలో ఇటలీ దేశం నుండి వచ్చిన PIM అనే ఒక మిషనరీ గురువులు హైదరాబాద్ను కేంద్రంగా చేసుకొని నేటి విజయవాడ, ఏలూరు, వరంగల్, నల్గొండ, ఖమ్మం, అదేవిధంగా మేత్రాసనాలతో క్రీస్తు సువార్తను ప్రకటించడం మొదలుపెట్టారంట. అప్పట్లో 1924వ సంవత్సరంలో హైదరాబాద్ మూడవ పీఠాధిపతి అయిన మహాపూజ్యులు విస్మర ఏలిన వారి పాలనలో పూజ్య గురువులైన పౌలు అర్లాటి స్వామి తనతో ఉన్న gunadhala బోర్డింగ్ పిల్లల సహకారంతో కొండ మధ్యలో సహజ సిద్ధంగానే ఏర్పడిన గుహలో మరీమాత స్వరూపమును ఈ ప్రాంతానికి రక్షణ కవచంగా ప్రతిష్ఠించారు. ఆనాటి నుండి కూడా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 11వ తేదీన బోర్డింగ్లో ఉన్న ఈ పిల్లలు మొత్తంగా స్థానిక క్రైస్తవులు lurdhumatha అంటే gunadhala మాత పండుగను పౌలు అర్లాటి స్వామి దివ్య బలి పూజతో కొనియాడటం ప్రారంభించారు. 1931వ సంవత్సరంలో పౌలు అర్లాటి స్వామి బోర్డింగ్ ఆవరణలో ఉన్న ఒక చిన్న దేవాలయం నిర్మించారు. 1933వ సంవత్సరంలో మన రక్షణ 19వ శతాబ్దపు జూబ్లీని పురస్కరించుకొని పౌలు అర్లాటి స్వామి కొండ శిఖరానుగ్రహణ పవిత్ర శిలువను ప్రతిష్ఠించారు. 1937వ సంవత్సరంలో విజయవాడ మొట్టమొదటి పీఠాధిపతి అయిన మహాపూజ్యులు డొమెనికో గ్రాసి ఏలిన వారి పాలనలో పౌలు అర్లాటి స్వామి lurdhumatha నూతన స్వరూపాన్ని ప్రతిష్ఠించారు. అదేవిధంగా మేన్సిన్యోర్ అంజెలో బియాంకీ స్వామి ఆధ్వర్యంలో మరి బ్రదర్ బెర్తోలి, బ్రదర్ క్రిప్ప గారులు బోటింగ్ పిల్లల సహకారంతో కొండ కింద నుండి గుహ వరకు కూడా ఒక దారిని అయితే ఏర్పాటు చేశారు. పూర్తి కూడా చేసేశారు. 1944 నుంచి 46 సంవత్సరాల మధ్యకాలంలో మేన్సిన్యూర్ ఆంజెలో బియాంకి స్వామి, బ్రదర్ బెర్తోలి, బ్రదర్ క్రిప్పా గారులు అత్యంత శ్రమతో గుహ ముందున్న పెద్ద పెద్ద రాళ్లను తొలగించి దివ్య బలి పూజా బలిపీఠాన్ని నిర్మించారు. అదేవిధంగా 1947వ సంవత్సరంలో gunadhala మాత గుహ దగ్గర వెళ్లే మెట్ల దారిని అయితే నిర్మించారు. అదేవిధంగా 1949వ సంవత్సరంలో gunadhala మాత గుహ దగ్గర వెళ్లే దారి మలుపు వద్ద జపమాల దేవ రహస్య చిత్రపటాలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ తర్వాత గుహ పై భాగంలో మనోహరమైన ముఖద్వారమును ఆర్చినైతే సిమెంట్తో నిర్మించారంట. అదేవిధంగా 1951వ సంవత్సరంలో విజయవాడ రెండవ పీఠాధిపతులైన మహాపూజ్యులు ఆంబ్రోస్ they Battista ఏలిన వారు బహుకరించిన తెల్ల సిమెంట్ చేసిన 300 కిలోల బరువు గల అతి సుందరమైన lurdhumatha స్వరూపాన్ని అర్లాట స్వామి ఇటలీ దేశం నుండి పండుగకు ముందు రోజు విజయవాడ తీసుకొని రాగా అలంకరించిన కారులో మేళ తాళాలతో గురువులు, మతకన్యలు, విశ్వాసులు ఆ స్వరూపాన్ని ఊరేగింపుగా తీసుకొని వచ్చి మోన్సిన్యూర్ ఆంజెలో బియాంకి స్వామి నేతృత్వంలో కొండ గుహలో ప్రతిష్ఠించారు. ఇదే కాకుండా 1973వ సంవత్సరంలో మనం చూసుకున్నట్టయితే 1973వ సంవత్సరంలో జానీ they కల్ద్రా రో స్వామి కొండ దిగువన lurdhumatha పేరిట నూతన దేవాలయాన్ని నిర్మించారు. అదేవిధంగా పిఐఎం పీఠాధిపతి గురువులు భక్తివంతమైన తలుపులతో స్థాపించిన ఈ పుణ్యక్షేత్రము తదనంతరం విజయవాడ పీఠాధిపతులు మహాపూజ్యులు తుమ్మా జోసఫ్ గారు, మారంపూడి జోజీ గారు, మల్లవరపు ప్రకాష్ ఏలిన వార్ల సారథ్యంలో అంచెలంచెలుగా అభివృద్ధి చెందింది. అదేవిధంగా ప్రస్తుత పీఠాధిపతులైన మహాపూజ్య తెలగతోటి జోసఫ్ రాజారావు ఏలిన వారు ఈ gunadhala పుణ్యక్షేత్రం మరింత అభివృద్ధి చేయడానికి శతాబ్ది దేవాలయంగా 2/2/2020 తేదీన పునాది వేసిన నేపథ్యంలో దీనికి సంబంధించిన వివరాలు అయితే వెల్లడించడం జరిగింది. మొత్తంగా ఈ నూరేళ్లకు సంబంధించిన చరిత్రని ఇక్కడ పొందుపరచడం నిజంగా గొప్ప విషయం. మరి ఈ నెల 9వ తేదీ, 10వ తేదీ, 11వ తేదీ ఈ 3 రోజులు gunadhala పుణ్యక్షేత్ర మహోత్సవాలు అయితే నిర్వహిస్తారు. మరి ఈ తిరునాళ్ళుగా కూడా పిలుస్తారు. మన gunadhala lurdhumatha పుణ్యక్షేత్ర తిరునాళ్ళుగా కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి సందర్శించుకోవాల్సిందిగా కోరుతూ మన BezawadanewsBtv, అదేవిధంగా మన విజయవాడ.